ప్రహ్లాద చరితము. తనయందు అఖిల భూతములందు ఒక భంగి సమహితత్వంబున జరుగువాడు, పెద్దల పొడగన్న భృత్యుని కైవడి చేరి నమస్కృతుల్ చేయువాడు, కనుదోయికి అన్యకాంతలడ్డంబైన మాతృభావము చేసి మరలువాడు, తల్లిదండ్రుల భంగి ధర్మవత్సలతను దీనులగావా చింతించువాడు, సఖుల ఎడ సోదర స్థితి జరుపువాడు, దైవతములంచు గురువుల తలచువాడు, లీలలందును బొంకులు లేనివాడు, లలిత మర్యాదుడైనా ప్రహ్లాదుడు అధిపా. ఓ ధర్మరాజా, సమస్త ప్రాణులందు తనయందు ఒకే విధంగా మెలిగేవాడు, పెద్దలైన వారిని చూసి సేవకుని వలె దగ్గర చేరి నమస్కరించేవాడు, పరస్త్రీలు కంటపడినప్పుడు మాతృభావంతో ప్రక్కకు తొలగిపోయే గుణవంతుడు, దీనులను వాత్సల్య ధర్మంతో తల్లిదండ్రుల వరే రక్షించే ఆలోచన కలవాడు, స్నేహితుల పట్ల సోదరభావంతో మెలిగేవాడు, గురువులను దైవంగా భావించేవాడు, హాస్యానికైనా అబద్ధమాడని సత్యవంతుడైన ప్రహ్లాదుడు ఒప్పిదమైన ప్రవర్తన కలవాడు, సకల ప్రాణిహిత భావం పుట్టుకతో ఉన్నవాడు కనుక ఆత్మవత్ సర్వభూతాని అనే జ్ఞానంతో ప్రవర్తించాడు. రాకుమారులకు లేమి బాధ తెలియదు, కానీ ఈతడు దీనజన పోషణ కొరకు తాపత్రయపడే స్వభావం కలవాడు. మంచి గుణానికి ప్రతీక భక్తి ఒక్కటే కాదు. అందుకే పోతనగారు సకల భూతహితం, సత్యవాక్య పాలనం, వృద్ధ సేవాశక్తి, స్త్రీల పట్ల మాతృభావం, స్నేహభావం, గురుభావం ఇవన్నీ మంచి గుణాలకు సంకేతంగా చెప్పారు. మరియును ఆకార జన్మ విద్యార్థవరిష్ఠుడై గర్వ సంస్తంభ సంగతుడు కాడు, వివిధ మహానేక విషయ సంపన్నుడై పంచేంద్రియములచే పట్టువడడు, భవ్య వయోబల ప్రభవోపేతుడై కామరోషాదులన్ క్రందుకొనడు, కామినీ ప్రముఖ భోగములెన్ని కలిగిన వ్యసన సంసక్తిన్ ఆ వంకబోడు, విశ్వమందు కన్న విన్న అర్థములందు వస్తు దృష్టి చేసి వాంఛయిడడు, ధరణినాథ దైత్యతనయుండు హరిపరతంత్రుడై హతాన్యతంత్రుడగుచూ. ఓ రాజా, రాక్షసరాజుపుత్రుడైన ప్రహ్లాదుడు ఆకారము, పుట్టుక, విద్య, ధనం కలిగిన శ్రేష్ఠుడైన ఇసువంత గర్వం కూడా లేనివాడు.